ముందుగా ఒక కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడయ్యాక ఆవాలు ఆవాలు బాగా చిటపటలాడినాక పట్టా లవంగాలు వేసుకోవాలి. మీలో ఎంతమందికి మెంతాకు chicken curry అంటే చాలా ఇష్టం? నేనైతే ఇది చాలా సార్లు చూశాను కానీ ఎప్పుడు ట్రై చేయలేదు. ఇప్పుడు ఎట్టా నాకు కుండీలో వచ్చింది కదా మెంతాకు అని చెప్పి ఈరోజే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ముందుగా ఈ కర్రీ కోసం ఒక రెండు ఆనియన్స్, ఒక రెండు టమోటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. పట్టా లవంగాలు వేసినాక అవి బాగా వేగాక కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ వేగేటప్పుడే కరివేపాకు అనేది మనం చేతులతో తుంచి వేసుకున్నామంటే కర్రీస్కి బాగా ఉంటుంది. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది బాగా వేగనివ్వాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చామంటే మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. ఈ పేస్ట్ బాగా వాడాక ఒక రెండు పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి వేయించుకోవాలి. మనం ఇప్పుడు కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని వేసి వేయించుకోవాలండి. ఈ టమాటా ముక్కలు వాడాలంటే కొంచెం ఉప్పు వేసుకున్నామంటే తొందరగా వాడిపోతాయి. నేనైతే కర్రీకి సరిపడేటట్టు వీటిల్లోనే వేసేస్తాను ఉప్పు, కారం. కారం కూడా ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. నేను తీసుకున్న చికెను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు టమోటాలు వాడాక ఈ హాఫ్ కేజీ చికెన్ని వేసేసుకోవాలి. ఆ చికెన్లో ఉండే వాటర్ మొత్తం ఇంకే వరకు బాగా కలబెట్టుకుంటూ వాడ్చుకున్నాక వాడ్చుకొనియాలి. ఇది బాగా వాడాక గ్లాస్ వాటర్ అనేది వేసుకోవాలండి. ఈ గ్లాస్ వాటర్ ఎందుకంటే చికెన్ ముక్కలు ఉడకవు కదా, దానిలో ఉండే వాటర్తోని వాటర్ వేసామంటే చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు చికెన్ బాగా ఉడికాక లాస్ట్లో మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే ఇది మైక్రో గ్రీన్స్ కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు మెంతాకు అనేది.
మామూలు మెంతాకుతో కూడా చేసుకోవచ్చండి. అదైతే కొంచెం ముందు వేసుకొని కొంచెం ఉడకనిస్తే సరిపోతుంది. ఇదైతే ఎక్కువ టైం అయితే పట్టదు ఉడకడానికి. కాబట్టి చికెన్ మొత్తం ఉడికాక ఒక టూ మినిట్స్ ముందు మెంతాకు వేసుకొని కర్రీ అనేది చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మెంతాకు వన్ మినిట్లోనే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు గరం మసాలా వేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఉప్పు కారం టమాటాల్లో వేసాను కదా, అదే సరిపోయింది. ఒకవేళ తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. ఇప్పుడు గార్నిషింగ్ కోసం కొత్తిమీర వేసేసుకున్నామంటే chicken curry అనేది చాలా బాగుంటుంది. నాకైతే చేస్తూనే తినాలనిపించింది, అందుకే వేసుకొని వేడివేడిగా తింటున్నా, చాలా బాగుంది.